Views యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోలను లైక్ చేయండి.
ఫస్ట్ సినిమా కంపోజ్ చేసినప్పుడు మీకు మీ ఆర్కెస్ట్రా వాళ్ళు కానీ సింగర్స్ కానీ మీకు ఎట్లా ఇబ్బంది లేకుండా అయిందా? కొంచెం ఏమైనా వాళ్ళు ఏమైనా?
ఓన్లీ మొదటి పాట రికార్డింగ్ రోజున ఏవిఎం జీలో జరిగింది. Twenty first evening two to nine call sheet. బాగా బిజీగా ఉండే సితార్ జనార్దన్ గారును ఫ్లూట్ రాధాకృష్ణ, మేము ఆరు ఆరున్నరకు వస్తామని ముందే చెప్పారు. ఏంటే చేక్ చేక్ ఫస్ట్ పిక్చర్కే లేట్గా వస్తాను, అయినా వాళ్ళ మీద నమ్మకం, నేను వాళ్ళతో వర్క్ చేసిన వాడిని. సో సాక్స్ రాజా అంటాం, one of the best player అతను నాకు కండక్టింగ్ అనమాట.
saxophone.
అతను చాలా గొప్ప, మేము కలిసి కొన్ని వందల సినిమాలు వర్క్ చేసాం. సో అతను చేశాడు. అంత అయిన తర్వాత పాట విని వాళ్ళు క్లాప్స్ కొట్టారు, చాలా బాగుంది పాట అని. మా అన్నయ్య ట్రాక్ పాడాడు. తర్వాత బాలు గారును జానకి గారు పాట విని రికార్డ్, మామూలుగా కీబోర్డ్ ప్లేయర్ అంటే ఒక స్టైల్ ఉంటుంది కదా అని అనుకున్నాం, కానీ ఏంటే బాబు ఇంత మెలోడీయస్గా నీకు అంత మెలోడీయే అర్థమైపోయింది.
<laughs> కొంచెం పాడి వినిపించండి.
ఇది సరిగమలెరుగని రాగము, ఇది భాషే లేని భావము, ప్రేమగానము పామరిగా పరిగరిస. ఇది ఎత్తుగడ అనమాట. అదే యమన్ కళ్యాణ్ రాగం అంటే దాంట్లో చేయాలని అనుకోవాలా, అనుకోకుండా మంచి ట్యూన్ వచ్చింది.
అలా వచ్చింది అది.
మా కచేరీలు చూసేవాడు జనమిత్రులు విజయవాడలో, తను నా మొదటి పాట రాశాడు. అది ఒక పెద్ద విశేషం
సరే, కరెక్ట్. అది కూడా విజయవాడ వాళ్ళే మళ్ళీ
విజయవాడ. అలాగే నా మొట్టమొదటి ప్రైవేట్ ఆల్బమ్ నైన్టీన్ నైన్టీలో మొదలుపెట్టా. సినిమాలో కాదు అన్నింటిలో మనం చేయాలని చేస్తే దాంట్లో మూడు నాలుగు పాటలు రాశాడు జనమిత్రులు. ఓం ఓం సాయిరామ్ అది పెద్ద హిట్, ఇండస్ట్రీలో ఉన్న అందరు సింగర్స్ పాడారు, except Yesudas and S Janaki గారు, మిగతా టాపర్స్ అందరూ పాడారు.
మొత్తం గ్రూప్ గా పాడించారు.
ఒక్కొక్కరు పాట
ఒక్కొక్కరు దాంట్లో ఆల్బమ్ లో అందరు పాడారు.
ఆల్బంలో. పి సుశీల గారు, బాలు గారు, చిత్ర, జిక్కి గారు, మనం, వి రామకృష్ణ, ఆవిడ మన మా అన్నయ్య, తర్వాత ఎస్పి శైలజ, తర్వాత వాణి జయరాం, అందరూ పాడారు. రామకృష్ణ ఎవరిని వదల్లా. అక్కడి నుంచి దగ్గర వంద రెండు వందల ఆల్బమ్స్ పైన చేసి ఉన్నాను ఇప్పటికి వరల్డ్ వైడ్ చాలా. సో నాకేంటంటే మీరు ఇందాక అన్నారు కదా, సినిమాలు తగ్గడానికి కారణం ఏంటంటే అందరికీ వెళ్ళి పని అడగకపోవడం ఒకటి.
అదే అంటున్నారు కదా, పిఆర్ మెయింటైన్ చేయకపోవడం అంటున్నారు.
రెండోది కొంచెం పీ కొంచెం పీక్లో ఉన్నప్పుడు అనుకోకుండా నేను ఈటీవీకి షిఫ్ట్ అవటం.
ఓకే,
బాపిరెడ్డి గారు నాకు ఫోన్ చేసి ఇలాగా ఈటీవీ అని పెడుతున్నారు. అప్పుడు సనక ఆ టైంలో మా అమ్మగారు పోయి ఉన్నారు. I lost enter my family అప్పటితో. కొంచెం నాకు రెండు రోజులు టైం ఇవ్వండి సార్, నేను చెప్తానని బాలు గారిని అడిగా. నాకేంటంటే యాక్చువల్ చెప్పాలంటే దూరదర్శన్ లాగా ఒక ఛానల్ పెడుతున్నాను అనుకున్నాం, నాకు తెలీదు తెలీదు అప్పుడు చెప్పాడు బాలు గారు, భలేవాడే, చాలా భారీ ఎత్తున అద్భుతంగా చేయబోతున్నారు రామోజీరావు గారు, నిన్ను అడిగారంటే నీ అదృష్టం అది.
తెలియదుగా అప్పటికి మనకి అసలు ఏం తెలియదు ఇంకా.
యూ అంటే ఫస్ట్ పే ఛానల్స్లో ఫస్ట్ Music Director నువ్వు అవుతావు, రేపు రావు బాలసరస్ గారి పేరులా చెప్తారు, నీ పేరు చెప్పుకోవడానికి అవకాశం ఉంటుంది, గో హెడ్.
అంతేగా మరి న్యాచురల్ అది. <laughs>
సరే ఓకే, దానికి మంచిగా చెడుకి అన్నీ ఆయనే మాకు, వాళ్ళతో కూడా మేము అంతే అలాగే ఉంటాం. సో అంతే. దానివల్ల ఈటీవీలో ఫస్ట్ నేను చేసింది ఆయన పేరంటే మన నాగేష్ హీరో డివి నరసరాజు గారు, మన సుమన్ గారి గురుతుల్యుడు.
అవునండి,
మేము ఆల్రెడీ మేము బృందావనం కలిసి చేపట్టి అందుకని నన్ను Music Director పెట్టారు.
డైలాగ్స్ రాసేవారుగా సినిమాలకి ఆయన.
పాటలు లేవు, మళ్ళీ బ్యాక్గ్రౌండ్ స్కోర్. దాని తర్వాత వెంటనే అంతరంగాలు వచ్చింది.
సీరియల్
నాకేమో అప్పటికి ఇంకా ఏడెనిమిది సినిమాలు ఉన్నాయి చేతిలో. అంటే ఏమంటే కొంచెం టైట్గా ఉంది ఎలా అంటే సరే వాసురావుతో అంటే నా బెస్ట్ ఫ్రెండ్ అండి, భలేవాళ్ళే, మా మా రాజేశ్వరరావు అబ్బాయి, మేమందరం ఫ్యామిలీ మెంబర్స్ అండి, బెస్ట్ వాసు అయితే అన్న చేసాడు.
ఎస్ రాజేశ్వరరావు గారు అబ్బాయి.
బ్యాక్గ్రౌండ్ స్కోర్ వచ్చేప్పటికి ఎందుకనో వాళ్ళకి ఏదో సెట్ అవ్వాల. అప్పటికి కొన్ని కొన్ని చేసాడు తను పదో పదిహేను, లేదంటే మీరు బ్యాక్గ్రౌండ్ స్కోర్ మీరే చేయాలి. అప్పుడు న్యాచురల్ ఇన్స్ట్రుమెంట్స్తో పెట్టి వన్ అండ్ హాఫ్ ఇయర్స్ చేశా అంతరంగా.
ఓకే,
దానిలో వెంటనే నాకు అన్వేషిత, తర్వాత యూనివర్సిటీ, పోపులు పెట్టే,
జంధ్యాల గారిది
ఇవన్నీ ఇక నేను వరుసగా చేసుకుంటూ వచ్చా.
ఎక్కువ మీరు దానికి రెస్ట్రిక్ట్ అయిపోయారు. అది
దానివల్ల దానికి మరి నెలకి ఇరవై ఎనిమిది రోజులు ఇరవై ఐదు రోజులు వర్క్ చేసేవాడు. న్యాచురల్గా అవతల వాళ్ళు అనుకుంటారు ఆయన రాడేమో దాంట్లో ఉన్న అనుకుంటారు వాళ్ళు. రెండోది ఏంటంటే నా మిస్టేక్ కూడా ఉంది కదా ఈ రెండింటి వల్ల. బట్ అయినా కొన్ని చేస్తూనే ఉండేవాళ్ళు. వాళ్ళేమో నాకు రెస్ట్రిక్షన్ ఏం పెట్టలే. నాకు అదే చెప్పాను ఇందాక, నాకు విజయ వాళ్ళని ఎలా తలుచుకుంటాను రోజు, రామోజీరావు గారి కుటుంబం ఎలా తలుచుకుంటాను. ఎందుకంటే నాకు ఒక ఒక పాడుతా తీయగా డిజైన్ చేసినప్పుడు నన్ను అన్ని వాళ్ళకి పంపించి నన్ను సెలెక్ట్ చేసేవాడిని.
సెలక్షన్స్.
సో నేనే చేసేవాడిని ఏడెనిమిది సిరీస్. సో అలాగే కొన్నింటికి జడ్జిగా పిలిచేవాళ్ళు.
అవును,
సో ఇలా నాకు చాలా అభివృద్ధిలో తీసుకొచ్చిన వ్యక్తుల్లో రామోజీరావు గారి కుటుంబం ఒకటి, సుమన్ రామోజీరావు గారు.
అది కూడా మీరు
వాళ్ళిద్దరు లేకపోవచ్చు, బట్ నాకు చాలా ఇష్టమైన,
అదేలేండి, మీరు అది తలుచుకోవాల్సిన వాళ్ళని తలుచుకోవాలి.
కలుసుకోవాలి. అలాగే రంగారావు గారిని కన్నడలో Music Director, చాలా అద్భుతమైన Music Director. నేనంటే ప్రాణం ఆయనకి, ఆయనకి నేనే ఉండాలి. అలాగే ఇంకొక ఆయన ఉండేవాడు, ఆయన పేరు మర్చిపోయాను. అలాగే మన ఈయన హంసలేఖ అంతే, నేనుంటాను రికార్డింగ్ అలా ఉండేది మాకు.
ఇప్పుడు మీకు సింగీతం గారితో ఎక్కువ చేశారు లెక్క పెట్టుకుంటే కనుక మీరు బ్రేక్ కూడా ఆయనతోటి ఎక్కువ ఉన్నాయి మీకు.
నాలుగు సినిమాలు నాలుగు సినిమాలు చేసాం మేము.
ఎలా ఉండేది ఆయనతోటి? అంటే మీ ఇద్దరు డిస్కషన్స్ ఉండేవా? నాకు ఇలా కావాలని అడిగేవారు ఆయన?
ఎందుకంటే ఆయనకి బాగా మ్యూజిక్ తెలిసిన వ్యక్తి కదే, పాడతారు, మంచి సింగర్.
పాడతారు కూడా కదా. అవును, ఆయన చేత ఎప్పుడు పాడిద్దాం అనుకోలేదండి అసలు మీరు?
ఆయనకి నేను అనుకున్నా ఒక ప్రైవేట్ ఆల్బమ్ చేయాలని, చేస్తాను చేయాలి అంటే వాళ్ళందరూ హీరోస్ డైరెక్టర్స్ ఇటువంటి వాళ్ళని పిలిచి హీరోయిన్స్ని పిలిచి ఒక ఆల్బమ్ చేద్దామని. అది ఎప్పుడు చేస్తామో చూడాలి, చూడాలి చూడాలి చూడాలి.
అంటే పెద్దవాళ్ళు అవుతున్నారు కదా అందరూ, అందుకంటున్నాను నేను.
ఉంటారు వాళ్ళు, దొరుకుతారు.
ఇప్పుడు ఎలాగో ఆయన సందర్భం వచ్చింది కాబట్టి, అంటే మీ దానికి సంబంధం లేకపోయినా అడుగుతున్నా, సింగీతం గారు ఒక నాలుగేళ్ల క్రితం అనుకుంటా మాయాబజార్లో పాటని తీసుకుని ఆయన రాసింది విన్నారా మీరు?
అవును చేశారు. అది మా తోడేళ్ళు వరుస మల్లాది సత్యానందమూర్తి, అతనే దాన్ని ప్రొడ్యూస్ చేసింది.
ఓకే,
నాకు తెలుసు అది, అది తెలుసు. తర్వాత సింగీతం గారితో సినిమాలు Music Director నాలుగే నేను చేసింది, నాలుగు రకాల సినిమాలు.
నాలుగు నాలుగు రకాలు చేయలేదు అది
అలా ఏ మ్యూజిక్ డైరెక్టర్ చేయలే. కానీ ఒక పదిహేను ఇరవై సినిమాల పైన నేను కీబోర్డ్ ప్లేయర్ వర్క్ చేశాను.
ఆయనకి.
పుష్పక్, తర్వాత దిక్కట్ల పార్వతి, ఇటువంటి అద్భుతమైన సినిమాలకి నేను కీబోర్డ్ ప్లేయర్ వర్క్ చేశాను.
పుష్పక్ అంతా మ్యూజిక్ మీద వెళ్తుంది కూడా కదా అసలు.
అవును అవును, నేనే వర్క్ చేశా. ఒకటి రెండు రోజులే ఎవరో వాళ్ళు వస్తే వాళ్ళు నచ్చలే, అప్పుడు నన్ను పిలిచారు. తర్వాత అలాగే మన బాలసుబ్రహ్మణ్యం గారు చేశారు కదా, అమ్మాయి కాళ్ళు చేసిన మయూరి, వీటిని నేను కీబోర్డ్ ప్లేయర్.
మయూరి,
సో ఆయనకి ఏం కావాలి, ఎలా ఉంటే బాగుంటుంది నాకు ఐడియా ఉంది. అందుకనే మీ ఇద్దరం కలిసి పనిచేసిన నాలుగు సినిమాలు మ్యూజికల్కి బాగుంటాయి.
అవునండి, బాగా హిట్ అయ్యాయి అవి.
దాని తర్వాత ఆయన బాగా హిట్ అయ్యాయి. దాని తర్వాత ఆయన పది పదిహేను సినిమాలు చేశారు. అనుకోని కారణాల మాకేం ఏ ప్రాబ్లమ్స్ ఏం లేవు, కానీ నేను చేయలేకపోయాం. కానీ గమ్మత్తు ఏంటంటే ఆయన చేసిన పది పన్నెండు సినిమాల్లో మ్యూజికల్ హిట్స్ ఏం లేవు.
లేవు. అవును అవును,
అది అది అంటే దాన్ని బట్టి మా ఇద్దరి వేవ్ లెంగ్త్ బాగా కుదిరిందని అనుకోవాలి.
కరెక్ట్, అదే అనబోతున్నా. కొంతమంది ఇప్పుడు ఒక మ్యూజిక్ డైరెక్టర్కి ఒక డైరెక్టర్కి కుదురుతుంది.
కుదురుతుంది
విశ్వనాథ్ గారు జనరల్ గా కేవి మహాదేవన్ గారే వాళ్ళది కాంబినేషన్, రాయించుకోవడం సుందరరామమూర్తి గారు.
అంతే, నో డౌట్. కానీ ఎక్స్ట్రాడినరీ టాలెంట్ ఉన్నవాడు కాబట్టి మేమే భయపడ్డాం. శంకరాభరణం తర్వాత ఏంటి ఇళయరాజా దగ్గరికి వెళ్ళారని అనుకున్నాం, బట్ ఎక్స్ట్రాడినరీ మ్యూజిక్ ఇచ్చాడు ఇళయరాజా.
అది రాబట్టుకోవడం కూడా ఉంటుంది కదా కొంత, వాళ్ళు చేసిన దాన్ని మళ్ళీ రాబట్టుకోవడం
కానీ రాపట్ కాదు విశ్వనాథ్ గారు రాపట్టు కాదు, ఆయన వచ్చేటప్పుడే వాళ్ళకి ఏం కావాలో మాలాంటి వాళ్ళు తెలిసిపోతుంది.
వాళ్ళకి తెలిసేది. ఓకే, వీళ్ళు ఎలా అయితే ఇష్టపడతారు అని.
తెలియకపోతే ఇళయరాజా ఇంత తెలివితేటలు ఉన్నవాడు కాదుగా.
అవును,
విశ్వనాథ్ గారికి అది ఎవరు వచ్చినా ఈ రాగాలు చేయమని ఎవరు చెప్పరు కదా, వాళ్ళు ఒక ఇస్తే ఇది బాగుందని చెప్తారు. అలాగే ఆర్కెస్ట్రేషన్ ఎవరు చెప్పరుగా.
ఏం
అంటే ఇలా కావాలి అని వీళ్ళు నచ్చింది లేదు చెప్తారు కదా, అదంటున్నాను నేను.
కొన్ని కొన్ని చెప్పేది ఓన్లీ బాపు గారే.
ఓకే,
నాకు ఈ బిట్ కావాలి, ఇప్పుడు అలా మండి పడికే జాబులి అని ఒక పాట, దాంట్లో పల్లవిలో ఒక పికోలా బిట్ లాంటి వస్తుంది.
అవునండి.
బాపు గారు నా దగ్గరికి వచ్చి ఇది ఒకసారి వినండి, గురుగారు అర్థమైందండి టేక్, అది దాంట్లో ప్రత్యేకత ఆ బిట్లు అనమాట. సో అలా ఆయనకి నచ్చేవి కొన్ని చెప్పేవాడు ఆయన. ఆయన అలా కొంతమంది చెప్తారు. కానీ Music Director దగ్గర విషయం లేకపోతే,
విషయం లేదని మాట అసలు లేకపోతే ఎలా నిలబడతారు ఎవరైనా అసలు?
కానీ అలా అనుకుంటే చక్రవర్తి గారు ఫాస్ట్ మ్యూజిక్ అంటారు అందరూ, కానీ మరి కె విశ్వనాథ్ గారితో శారద అద్భుతమైన మ్యూజిక్ ఇచ్చాడు ఆయన.
శారద సినిమా చేశారు. అలాగే వేరే వాళ్ళతో చీకటి వెలుగుల పాట ఉంటుంది అది.
అవి అది వేరే వాళ్ళు చేశారు. విశ్వనాథ్ గారి సంగతి చెప్పేది.
అవునండి, శారద చేశారు.
అలాగే రమేష్ నాయుడు గారు ఆఖరి సినిమా అనుకుంటా ఆయన చేసింది, అది చేశారు మన స్వయం కృషి, దానికి కూడా నేనే కీబోర్డ్ ప్లేయర్.
స్వయం కృషి కీరవాణి గారేమో అనుకో.
సార్ కాదు కీరవాణి చేసింది బాలసుబ్రహ్మణ్యం గారే, ఆపద బాంధవుడు కీరవాణి.
ఆపద్బాంధవుడు, ఆపద్బాంధవుడు అండి. అవును, స్వయం కృషి ఆయన చేశారు. అయితే నేను కన్ఫ్యూజ్ అయ్యి ఉంటాను.
రమేష్ నాయుడు గారు నాకు తెలుసు, నేను వాయించాను కదా.
ఓకే, అదేలేండి మీకు తెలుస్తుంది, నేను నేను ఊరికే రికలెక్ట్ చేసుకున్నాను అంతే.
సో అలా ఒక్కొక్కరికి ఒక్కొక్కరు సెట్. అంటే యాక్చువల్గా చెప్పాలంటే రాజన్ నాగేంద్ర, జీకే వెంకటేష్, ఇళయరాజా అద్భుతమైన సంగీతం అందించారు ఇళయరాజా గారు. తర్వాత బహుశా నేనే లాస్ట్ పర్సన్ ఏమో, అంటే నాలుగు రకాల సినిమాలు చే పాటలు చేసి అందరి చేత మెప్పించడం, చేయటం ఈజీ, మెప్పించాలి కదా.
అన్ని రక అయ్యో చేయడం మా ఊరికి అలవాటుగా అయిపోతుంది.
సో మా ఇద్దరికి సెప్టెంబర్ బోర్న్ మీ ఇద్దరం,
ఎవరిద్దరు? మీరును
సంగీతం గారు.
సింగీతం గారు. ఓకే,
ఆయనకి ఇప్పుడు రేపు సెప్టెంబర్ ఇరవై రెండుకి తొంభై నాలుగుకి ఎంటర్ అవుతున్నారు.
తొంభై రెండు తొంభై మూడు అన్నారు ఎంటర్ అవుతారు.
నాకన్నా ఇరవై ఏళ్ళు పెద్ద ఆయన. బట్ నాకు ఇన్స్పిరేషన్ నాకు ఇన్స్పిరేషన్ ఆయనే.
కానీ మనకంటే ఇరవై ఏళ్ళు యంగ్ అయినా, మీరే యంగ్ అనుకుంటే మీకంటే యంగ్ అయినా.
ఆయన ఇలా ఉన్నాడు, మనం ఎందుకు ఉండకూడదు,
అవునండి, అవును. అయ్యో చాలా ఎనర్జెటిక్ గా ఉంటారు, నవ్వుతూనే ఉంటాను ఎప్పుడు అంటారు.
ఎనర్జెటిక్గా ఉండటానికి. But one thing, greatest director. కానీ నాకు వర్క్ చేసిన ఈ యాభై ఏళ్ళ ఎక్స్పీరియన్స్లో ఇద్దరు వ్యక్తులకి రావాల్సినంత గుర్తింపు రాలా. దాంట్లో ఒకళ్ళు పెండ్యాల నాగేశ్వరరావు. చాలామంది నోట్లోంచి ఫస్ట్ వచ్చేది రాజేశ్వరరావు పేరే వస్తుంది, కానీ పెండ్యాల గారు అత్యద్భుతమైన Music Director, అదే నో సెకండ్ థాట్.
అవునండి, అవును.
రాజేశ్వరరావు కూడా పెండ్యాల గారు అంటే చాలా గౌరవం, చాలా గౌరవం. రసికరాజుతో గౌరవం కదా
అదే అనుకుంటే సినిమాలో టాప్ సాంగ్స్ అన్ని పెండ్యాల గారివే వస్తాయి మనకి.
ఆయనవే. అది క్రిటికల్ క్రిటికల్ సాంగ్సే కాదు, అవి పాడాలి, మళ్ళీ పాడే ఇది ఆయన చేసినవే.
శివశంకరి గాని. అవును,
నేను ఈ శ్రీ శ్రీతుంబుర అనార్పు చేయడం కూడా ఇన్స్పిరేషన్ ఆయనే.
అదే ఇన్స్పిరేషన్ అన్నారు కదా, శివశంకరి పాటే అన్నారు కదా మీరు.
ఆయనే ఆయన ఒక రాగంలో చేశారు దర్బార్ కానడ, నేను రాగమాలిక చేస్తాను.
రాగమాలిక చేశారు. అవును,
సో అలా అది ఒక్కొక్కళ్ళు. ఇప్పుడు పెండ్యాల గారు, ఘంటసాల గారు, సుశీల్ గారు ఒక గ్రేటెస్ట్ కాంబినేషన్. అలాగే ఎస్ రాజేశ్వరరావు గారు, ఘంటసాల గారు, పి సుశీల్ గారు greatest combination. Ilaiyaraaja, S P Balasubrahmanyam, S Janaki greatest combination. ఈ కాంబినేషన్స్ భగవంతుడు పుట్టిస్తాడు, మన తెలివితేటలు ఏం కాదు.
అంటే మనం చేసేది ఏం కాదు.
Views YouTube ఛానల్లో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.